హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? ఇవాళ మనం అందరికీ ఎంతో ఇష్టమైన పూరి ఇంకా పూరి కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంట్లో ఏదైనా ఫంక్షన్ ఉన్నా లేదా ఏదైనా పండుగలు వచ్చినప్పుడు అందరికీ ఫస్ట్ గుర్తొచ్చేది పూరీలే. ఇవాళ మనం పూరీలు పర్ఫెక్ట్గా పొంగేలాగా పిండి ఎలా కలుపుకోవాలో, అలాగే పూరి కర్రీ హోటల్ స్టైల్ లాగా ఎలా చేసుకోవాలో చూపిస్తాం. మరి ఎందుకు లేటు, ముందుగా రెండు కప్పుల గోధుమ పిండిని తీసుకొని ఇలా జల్లెడ పట్టుకోవాలి. ఇప్పుడు జల్లెడ పట్టిన పిండిలో కొంచెం చక్కెర వేసుకోవాలి. అలాగే ఒక చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మన చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పూరీలు హోటల్లో లాగా మంచి కలర్ రావాలంటే ఇలా కొంచెం చక్కెర యాడ్ చేసుకోవాలి. ఇలాగే కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేస్తూ పిండి అంతా మంచిగా కలుపుకోవాలి. కొంచెం నూనె వేసుకొని కూడా మంచిగా పిండినంతా చూపించిన విధంగా ఒక పది నిమిషాల పాటు మెత్తగా మంచిగా కలుపుకోవాలి. పిండి ఎంత మంచిగా మనం కలుపుతామో పూరీలు అంత మంచిగా పొంగుతాయి. ఇలా పిండిని మంచిగా కలుపుకున్నాక ఒక పది నిమిషాల పాటు పక్కకు పెట్టుకోవాలి. అంతలోపు మనం పూరీ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక రెండు స్పూన్ల శనగపిండిని తీసుకొని అలా కొంచెం వాటర్ వేసి ఉండలు లేకుండా మంచిగా దాన్ని కలుపుకోవాలి. ఇలా చూపించిన విధంగా రావాలి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఇప్పుడు ఒక గంటెడు నూనె వేసుకొని నూనె వేడెక్కాక పోపు దినుసులు వేసేసుకుందాం. ఇప్పుడు పోపు దినుసులు చిటపటలాడేటప్పుడు కారంకి సరిపడా పచ్చిమిర్చిని తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. మిరపకాయలు మంచిగా గోలేదాకా ఉండనివ్వాలి. ఇందులోనే ఇప్పుడు మనం వెల్లుల్లి వేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందాం. ఈ కర్రీలోకి ఉల్లిపాయలు ఎక్కువ ఉంటేనే టేస్టీగా ఉంటుంది, అందుకని కొంచెం ఎక్కువనే ఉల్లిపాయలను వేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. మళ్ళీ అంతా ఒకసారి మంచిగా కలుపుకుందాం. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు వేసుకుందాం. అంతా ఒకసారి కలుపుకుందాం. ఒక నిమిషం పాటు ఉల్లిపాయలను గోలేదాకా ఉండనివ్వాలి. దాని తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసి ఉల్లిపాయలు ట్రాన్స్పరెంట్ అయ్యేదాకా ఉంచుకోవాలి. చూసారు కదా, ఉల్లిపాయలు అనేది ట్రాన్స్పరెంట్ అయింది. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టుకున్న బంగాళదుంప రెండు తీసుకొని ఇట్లా చిన్న చిన్నగా స్మాష్ చేసుకొని వేసేసుకోవాలి. అలాగే మనం కలిపి పెట్టుకున్న శనగపిండి స్లరీ కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి మిక్స్ చేసి ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి.
మరీ ఎక్కువసేపు కుక్ చేయడం వల్ల కర్రీ అనేది దగ్గరికి వచ్చి టేస్టీగా ఉండదు. ఒక రెండు లేదా మూడు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే కర్రీ ప్రాపర్ కన్సిస్టెన్సీలో వస్తుంది. అండ్ ఫైనల్గా కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే అండి. ఎంతో టేస్టీ అండ్ యమ్మీ హోటల్ స్టైల్లో లాగా పూరి కర్రీ ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది మీకు కూడా. ఇప్పుడు గ్యాస్ బంద్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం పూరీలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంతకుముందు మనం కలిపి పెట్టుకున్న పిండిని కొంచెం కొంచెంగా తీసుకొని ఒకటి తర్వాత ఒకటి ఇలా పూరికి సరిపడా ముద్దల్లాగా చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇలా పిండి నానడం వల్ల పూరీలు అనేవి కూడా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు మనం వీటిని పూరీ మషిన్ ఉంటే పూరీ మషిన్లో కూడా ఒత్తుకోవచ్చు, లేదా ఇలా మన రోటీ మేకర్ ఉన్నా లేదా ఏదైనా ప్లేట్లో ఇలా పూరీలాగా తాల్చుకుంటే సరిపోతుందండి. మరీ పల్చగా తాల్వకూడదు, అలానే మరీ మందంగా ఉండకుండా ఇలా చూపించిన విధంగా తాల్చుకుంటే సరిపోతుంది. ఈ విధంగానే మిగతా పిండి ముద్దలన్నీ కూడా ఇలా తాల్చుకొని ఒక ప్లేట్లో పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకుందాం. దానికి గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కాక ఇలా ఒకటి తర్వాత ఒకటి మనం తాల్చుకున్న పూరీలను వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పూరి వేసాక అలా నేను చూపించిన విధంగా కొంచెం ప్రెస్ చేయడం వల్ల పూరి అనేది ఇంకా మంచిగా పొంగుతుందండి. ఇందులో మనం షుగర్ వేసాం కదా, అందుకనే పూరీలు చూడండి ఎంత మంచి కలర్లో వస్తున్నాయో.
అండ్ ఎప్పుడైనా పూరీలు కాల్చేటప్పుడు గ్యాస్ అనేది హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల పూరీలు మంచిగా పొంగుతాయి. అలాగే పూరీలు అనేవి ఎక్కువ ఆయిల్ని పీల్చుకోవు, అలాగే మంచి కలర్ కూడా వస్తాయి. ఇంకొక టిప్ ఏంటి అంటే, ఎప్పుడైనా డీప్ ఫ్రై చేసేటప్పుడు పూరీలకు తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ తక్కువైనా కూడా పూరీలు సరిగ్గా పొంగవు. ఇలా ఆయిల్ డీప్ ఫ్రైకి సరిపడా ఉంటే పూరీలు చాలా పర్ఫెక్ట్గా పొంగుతాయి. అండ్ ఇంకో టిప్ ఏంటి అంటే, పూరీని ఫ్రై చేసుకునేటప్పుడు పూరి వేసాక గరిటెతో ఆయిల్ని పూరి పైకి వేస్తూ ఉండాలి. దానివల్ల పూరి అనేది చక్కగా పొంగుతుంది. ఒక సైడ్ మొత్తం పూరి పొంగాక
ఇంకో సైడ్కి తిప్పుకోవాలి. అప్పుడే పూరి అనేది మంచిగా పొంగుతుంది. ఇలా పొంగిన పూరీల టెక్స్చర్ అండ్ దాని టేస్ట్ కూడా చాలా బాగా ఉంటుంది. మీరు వేడివేడిగా ఇలా పూరీలను తిన్నట్టయితే పర్లేదు, కానీ మీరు కాసేపు అయినాక తినాలని అనుకుంటే ఒకదానిపైన ఒకటి హాట్ బాక్స్లో పెట్టేసుకోవాలి. దానివల్ల వాటి టెక్స్చర్ అనేది పాడవకుండా ఉంటుంది. చూసారు కదండి పూరీలు ఎంత మంచిగా పొంగాయో. మీరు కూడా ఇంట్లో ఇలా ఈజీగా పూరి ఇంకా పూరి కర్రీని
ఎప్పటిలాగా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే
ఎలా వచ్చాయో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you for watching.